ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభినాద సుపూర్ణమయే గుమ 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 శంఖనినాద సువాద్యనుతే.
నీళ్ళు వడ్డించుకోండి. 3 సార్లు నీళ్లు వడ్డించుకొని అమ్మవారికి చూపించి నీళ్లు యువతలు వదిలేసి అక్షతలు కలశ మీద వేయండి. ప్రణయా ధ్యాన రూపాయరహిత షోడశనామ సహిత అవసర నివేద్యాచ లక్ష్మి లలిత లక్ష్మి లలిత అష్టోత్తర దుర్గా అష్టోత్తర ఖడ్గమాల దేవి ఖడ్గమాల స్తోత్రయ భగవతి సర్వాత్మక శ్రీ మహాలక్ష్మీ దేవత లలితా త్రిపుర సుందరి దేవత సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతో ప్రబంధే తత్ఫలం శ్రీ పరాంబార్పణమస్తు. సార్లుగా తీసుకోండి. మామూలు నీళ్లు పోసుకొని చేయగడుక్కోండి. అక్కడ దైవతా ప్రసాదంగా పెట్టినటువంటి ప్రసాదం ఏదైనా కొద్దిగా నోట్లో వేసుకోండి. చలివిడి వడపప్పు పానకం తెచ్చుకున్నాను. అలా తెచ్చుకున్న వారు ఎవరైనా ఉంటే ఆ ద్రవ్యం కొద్దిగా నోట్లో వేసుకోండి. అమ్మవారి దగ్గర పూజ చేసిన అక్షతలు తల మీద వేసుకోండి. పువ్వు ఒకటి తీసుకుని కళ్ళలో పెట్టుకోండి. జగదీశ్వరి లోకేశ్వరి ఇలా లెంపలు వేసి నమస్కారం చేసుకోండి. శిరస్సు వంచి నమస్కరించి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకుని మీ మనసులో కోరిక చెప్పుకోండి. చక్కగా పూజ చేశారు కదా కుంకుమ, అది బొట్టు పెట్టుకొని సూత్రాలకి బొట్టు పెట్టుకోండి.